హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కదండి, ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ రోజు మా ఇంట్లో అయితే మా చిన్ని కృష్ణుడిని ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తాను. ప్రతి సంవత్సరము అంటే ఈ కృష్ణుడు మా ఇంటికి వచ్చి ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అయింది. ఈ కృష్ణుడు వచ్చినప్పటి నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం అని ఇలానే చేస్తాను. ఇలా మా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా పూల మాల కట్టి వేస్తాను అనమాట. ఇవాళ మార్నింగే లేచి ఈ పువ్వులు కోసుకొచ్చి మాల కట్టి ఇలా చేశాను అనమాట. ఈ నెమలేకలు అయితే మా ఆద్య మంత్స్ బేబీ ఫొటోస్ కోసం అని చెప్పి అప్పుడు లాస్ట్ ఇయర్ తెప్పించాను. అవి ఇప్పుడు యూజ్ అయినాయి అనమాట. ఇప్పటికి ఇప్పుడేనే కాదు, ఇప్పటికి టూ త్రీ టైమ్స్ మాకు బాగా యూజ్ అయినాయి. అప్పటి నుంచి కూడా అలానే దాచాను. ఇంకా మా కృష్ణుడు అయితే ఈ రోజు ఇలా రెడీ చేసామన్నమాట. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే తర్వాత కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాలు అంటూ ఏముంటాయండి, అటుకులు బెల్లం ఇలాంటివే కదా ఇష్టపడతారు, వెన్న. అందుకని ఇంట్లో ఏమీ ప్రసాదం ఏం చేయలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే అలా ప్రసాదంలా పెట్టాను అనమాట. పాలు, అటుకులు, బెల్లం, వెన్న. కృష్ణుడికి బాగా ఇష్టమైంది వెన్న, అందుకే వెన్న అయితే పెట్టాను అనమాట. కానీ ఇలా కృష్ణుడి బొమ్మ ఇంట్లో ఉన్నప్పుడు మనం పాలు బెల్లం ఇలా డైలీ పెడతా ఉంటే కృష్ణుడికి చాలా మంచిదంటండి. కానీ నేను ఫస్ట్లో ఈ కృష్ణుడి బొమ్మ తీసుకొచ్చినప్పుడు కొన్ని రోజులైతే అలా పెట్టాను, కానీ తర్వాత అలా అలా పెట్టడం అయితే మానేశాను అనమాట. కానీ అప్పటి నుంచి ఇంకా ఇలా సంవత్సరానికి ఖచ్చితంగా ఇలా చేస్తూ ఉంటాను. ఇలాంటి కృష్ణుడి బొమ్మలు ఎందుకో చాలామంది చాలా ఇష్టంగా కొని ఇంట్లో పెట్టుకుంటారు కదా, నాకు కూడా చాలా ఇష్టం అండి. కానీ ఇది నాకు మా వదిన కొనిచ్చారనమాట. ఇంతకు ముందు అయితే మా రూమ్లో ఉండేది కృష్ణుడి బొమ్మ, అంటే ఆద్యకు అందేలా ఉంది కదా అని చెప్పి దీ మళ్ళీ తీసుకొచ్చి బయట పెట్టామన్నమాట. ఇంకా కృష్ణుని రెడీ చేసాక తర్వాత ఆద్య అయితే లేచింది. ఇంకా ఆద్య కూడా టిఫిన్ పెట్టేసి, ఆద్య కొంచెం లేట్గానే లేచిందండి. కొంచెం తొందరగా లేస్తే మళ్ళీ పడుకోబెట్టేసి ఇంకా ఆద్యని కూడా గోపికలా రెడీ చేద్దామని ప్లాన్ అయితే ఉంది. మరి ఎంతవరకు చేయించుకుంటుందో చూడాలి. ఇంకా ఇక్కడ టిఫిన్ పెట్టేసి స్నానం చేయించేసి కాసేపు ఆడించేసాక మళ్ళీ పడుకోబెట్టాలి. అంటే పారాని పెడతారు కదా గోపికకి, అలా పెట్టాలని చెప్పి ప్లాన్ అయితే ఉంది. పడుకున్నాక ఇవన్నీ చేయాలి. లాస్ట్ ఇయర్ అయితే కృష్ణుడిలా రెడీ చేశాను. అప్పుడైతే ఎయిత్ మంత్స్ బేబీ అనమాట ఆద్య. పైన పిక్ ఒకటి యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు టైం వచ్చి లెవెన్ అయిందనమాట. మామూలుగా లేట్గానే లేచింది పాపం, కావాలని నేనే మళ్ళీ పడుకోబెట్టేశాను. అంటే మెలకుగా ఉంటే పారాని పెట్టించుకోదు కదా అని చెప్పి పడుకోబెట్టేసి పారాని కాళ్ళకి చేతులకి పారాని పెడదామని చెప్పి పడుకోబెట్టేశాను. అలాగే బొట్టు కూడా ఇప్పుడే పెట్టేస్తే మెలకుగా ఉన్నప్పుడు పెట్టించుకోదు కదా, అంత బాగా అనిపించదు. అందుకే పడుకోబెట్టేసి చేయవలసినవి ఏమన్నా ఉంటే కొన్ని పనులు చేయిస్తే తర్వాత మెలకుగా ఉన్నప్పుడు కొన్ని చేయించాలి. అలాగే బొట్టు అయితే ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది, ఇంక ఇది పెడతా. పారని సీసాల నుంచి ఇందులో వేసుకుని వచ్చాను, మళ్ళీ ఇక్కడ మునిగిపోద్దేమో అని చెప్పి.
ఇప్పుడైతే ఆద్యకి పెట్టేశాక మళ్ళీ వీడియో తీస్తా. ఇదిగోండి, పడుకున్నాకైతే పారాని పెట్టాను. చాలా నీట్గా వచ్చింది కాళ్ళకైతే, కానీ చేతులకైతే అంత బాగా రాలేదు. అంటే చేతులు ముడిచి పెట్టుకుని పడుకుంటారు కదా, అందుకనుకుంటా సరిగ్గా రాలేదు. బట్ కాళ్ళకి మాత్రం చాలా బాగా వచ్చింది. మొత్తానికైతే పెట్టేశాను చేతులకి. ఇదిగోండి, పడుకునే టైంలో ఇలాంటివి పెడితే కొంచెం తొందరగా మనకి కూడా అయిపోద్ది. అలాగే బొట్టు అయితే ఇలా పెట్టాను అనమాట. నాకు ఎందుకు కొంచెం పెద్దగా అనిపించింది బొట్టు పెట్టాను, కానీ సరిగ్గా రాలేదు. కళ్ళకి కాటుకైతే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట పెట్టడం, కానీ బాగానే వచ్చింది. అలాగే చెవులకి అయితే ఇవి తీసుకున్నాను. ఇంకా యాక్చువల్లీ ఇంకా బాగా పెద్దగా వచ్చాయి ఇందులాగా. ఇది తీసుకున్నాను మొత్తం సెట్ అంతాను. ఇంత పెద్దవి అయితే ఖచ్చితంగా ఆద్య ఉంచుకోదు, అందుకనే ఇందులో ఒక ఫ్లవర్ మాత్రం ఇలా ఒకటి తీసి నా చెవికి అయితే మొత్తం మీద పెట్టాను. ఇంక ఇవి ఎలా వస్తుందో ఫైనల్గా చూడాలి, చూద్దాం. లేచాక మిగిలినవి ఇవన్నీ పెట్టేసి చెయ్యాలి. అది లేచాక చూసుకోండి ఎలా చూస్తుందో. ఎయ్యి ఏం పెట్టుకున్నావు చూపించు. ఏంటాద్యా, బాగుందా? గోరింటాకు పెట్టుకున్నావా? బాగుందా? సూపర్ సూపర్ చెప్పాద్యా, సూపరా సూపరా? డాడీ డాడీకి చూపించు.
ఫైనల్గా అయితే మా గోపికమ్మని రెడీ చేసేసాను. కానీ చాలా కష్టపడాల్సి వచ్చిందండి. అంటే ఏది ఉంచుకోనని చెప్పి ఏడ్చింది. పర్వాలేదు, కొంచెం సపోర్ట్ చేసింది అనమాట. ఫస్ట్ ఏదో ఫోన్ పెట్టి అలా అవన్నీ అయితే పెట్టాను. నేను ఇలా గోపికలా రెడీ చేయడం కోసం అని చెప్పి ఆద్య కోసం అయితే నేను డ్రెస్ అయితే అసలు మామూలుగా టైం పట్టలేదండి నాకు. అంటే తనకి వేసే డ్రెస్ కూడా తనకు అంత కంఫర్ట్గా ఉండాలి, లేకపోతే అస్సలు ఉంచుకోదు. అందులోనూ ఆ పైన నుంచి వేశాను కదా ఓనీలాగా, అది అయితే అస్సలు ఉంచుకోదని నేను ముందే అనుకున్నాను. కానీ పెట్టేటప్పుడు అయితే అసలు చాలా ఏడ్చింది అనమాట, వద్దు వద్దు అని చెప్పి. కానీ తనకు తెలియకుండా ఫోన్ పెట్టి చాలా జాగ్రత్తగా అలా పెడితే ఫైనల్గా అయితే అలా ఉంచుకుంది. అంటే అందులో కూడా అది గుచ్చుకోకుండా స్మూత్గానే ఉందండి. అది కొంచెం పట్టులాగా అనిపిస్తుంది కానీ అది చాలా స్మూత్గా ఉంది. అందుకనే తనకి కొంచెం కంఫర్ట్గానే అనిపించింది. అందుకే ఫస్ట్ మనం బేబీస్ని ఏదైనా ఎలా రెడీ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ కంఫర్ట్ చూసుకోవాలన్నమాట. వాళ్ళకి వాళ్ళ డ్రెస్ ఏంటి, వాళ్ళకి పెట్టే అలాంటి జ్యువెలరీ ఏంటి అలా అనేది చూసుకొని ఖచ్చితంగా చూసుకోవాలి. నేను ఇప్పటి వరకు చాలా అయితే చేశాను ఆద్యని రెడీ చేయడంలో. అన్నిటిలో కన్నా ఇది బాగా నాకు ఈజీ అనిపించింది. అంటే తనకి పెట్టాను కదా ఈ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయితే తనకి బాగా మ్యాచ్ అయింది. అందులోకి అది చాలా లైట్ వెయిట్ కదా, అందుకు తనకి ఏదో పెట్టానన్న ఫీల్ అయితే లేదనమాట. ఒక అద్దంలో చూసుకుంటే మాత్రం పే తను తీసేసుకోవడానికి అయితే చాలా ట్రై చేసింది. తర్వాత అయితే అసలు తనకి ఏదో ఉందన్న ఫీల్ లేదు. నాకు ఇది బాగా నచ్చింది అనమాట. పర్వాలేదు, బాగానే ఉంచుకుంది. అది కూడా పరికిని జాకెట్ కాదండి, అది ఓన్లీ ఒక ఫ్రాక్ లాగా గౌన్ లాంటిదే.
వాళ్ళ అత్త అయితే తీసుకొచ్చారనమాట అది. అండ్ దానిపైన నా చున్నీని ఒకటి ఇలా తనకి సరిపోయేంత చిన్ని ఓనీలా అయితే మొత్తం కట్ చేసేసాను. కానీ ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాగా వస్తుందని, కానీ చాలాసేపు కూడా చాలా ఫ్రీగా ఉంచుకుంది, చాలా బాగా ఆడింది అనమాట. నాకైతే వీడియోస్కి బాగా సపోర్ట్ చేసింది. స్టార్టింగ్లో ఏడిస్తే అస్సలు అవ్వదేమో అనుకున్నాను, కానీ అలా బాగా వచ్చింది. అలాగే మా చిన్ని గోపికమ్మ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.